ఆంధ్రప్రదేశ్ మణిహారం లాంటి విశాఖ స్టీల్ను ప్రైవేటీకరణ చేయబోమని కూటమి సర్కార్ స్పష్టం చేయాలని, స్టీల్ ప్లాంట్లో తొలగించిన ఐదు వేల మంది కాంట్రాక్టు కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ గాంధీ చౌక్ సెంటర్లో సిఐటియు ఏఐటియుసీల ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది. కార్యక్రమానికి సిఐటియు పట్టణ అధ్యక్షులు లక్ష్మణ్ అధ్యక్షత వహించగా, ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ నాగరాజు, జిల్లా ఉపాధ్యక్షులు తోట మద్దులు, ఏఐటియుసి డిప్యూటీ జిల్లా కలెక్టర్ మురళీధర్, పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు, సిఐటియు జిల్లా కార్యదర్శి విన్నబాల వెంకట్, వెంకటలింగంలు, ఏఐటియుసి అధ్యక్షులు భూమన శ్రీనివాసులు, ఆంజనేయులతో పాటు మరో యాభై మంది కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అనంతరం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ నాగరాజు, జిల్లా ఉపాధ్యక్షులు తోట మద్దులు, ఏఐటియుసి డిప్యూటీ జిల్లా కార్యదర్శి మురళీధర్, పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మణిహారం లాంటి స్టీల్ ప్లాంట్ కోసం విశాఖలో ముప్పై రెండు మంది యువకులు పోరాటం చేసి ప్రాణాలు విడిచారని, వీరి పోరాట త్యాగానికి వామపక్ష పార్టీల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా రాజీనామాలు చేయడమే కాకుండా ఎంతో మంది రైతులు ఇరవై ఆరు వేల ఎకరాలకు పైగా పొలాలనిచ్చి త్యాగం చేసి సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ను బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదకొండు సంవత్సరాల నాటి నుంచి నేటి వరకు విశాఖ స్టీల్ ప్లాంట్ పైన రోజుకో మాట పూటకో మాట మంత్రులు, ఎంపీలు మాట్లాడుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, బీజేపీ ప్రభుత్వం గనులను కేటాయించకుండా ఏ విధంగానైనా స్టీల్ ప్లాంటును నష్టాలకు గురి చేసి ప్రైవేట్ పరం చేయాలని కుట్ర పన్నుతుందని, అందులో భాగంగా ఎలాంటి పనిలేదని ఐదు వేల మంది కార్మికులను అన్యాయంగా అక్రమంగా ఉద్యోగాల నుంచి తొలగించడం చాలా దుర్మార్గమని ఆవేదన వ్యక్తం చేశారు.
వామపక్ష కార్మిక సంఘాల ఐక్యత, వామపక్ష కార్మిక సంఘాల ఐక్యత, సిఐటి ఏఐటిసి కార్మిక సంఘాల ఐక్యత, సిఐటి ఏఐటిసి కార్మిక సంఘాల ఐక్యత. విషను విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను, విశాఖ స్టీల్ ప్లాంట్ లో తొలగించిన కార్మికులను విధుల్లోకి వెంటనే, విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మిక తొలగించిన కార్మికులను విధుల్లోకి వెంటనే. వామపక్ష కార్మిక సంఘాల ఐక్యత. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఆపాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను, విశాఖ స్టీల్ లో తొలగించిన కార్మిక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను, విశాఖ స్టీల్ ప్లాంట్ లో తొలగించిన కార్మికులను విధుల్లోకి వెంటనే, విశాఖ స్టీల్ ప్లాంట్ లో తొలగించిన కార్మికులను. వామపక్ష కార్మిక సంఘాల ఐక్యత, వామపక్ష కార్మిక సంఘాల ఐక్యత, సిఐటి ఏఐటిసి కార్మిక సంఘాల ఐక్యత, సిఐటి ఏఐటిసి కార్మిక సంఘాల ఐక్యత, వామపక్ష కార్మిక సంఘాల ఐక్యత. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపాలి. విశాఖ.
రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఏఐటిసి ఆధ్వర్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపాలని, స్టీల్ ప్లాంట్ లో తొలగించిన ఐదు వేల మంది కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
గత పదకొండు సంవత్సరాలుగా విశాఖ స్టీల్ ప్లాంట్ పైన బీజేపీ ప్రభుత్వము దోబూచులాడుతుంది. ప్రైవేటీకరణ చేయబోమని, చేస్తామని రోజుకో మాట పూటకొక మాట మాట్లాడుతూ ప్రజలను తమ ఇబ్బందులకు గురి చేసే విధంగా వాళ్ళ మాటలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ కు మణిహారం లాంటి స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేయరాదని చెప్పేసి దాదాపుగా పది సంవత్సరాలుగా అనేక పోరాటాలు కార్మికులు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాలు కూడా నినదిస్తున్నాయి. గత ప్రభుత్వము ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసము స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేయబోము, మేము వస్తే అడ్డుకుంటామని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి గొంతెత్తి నినదించినారు. అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అవుతున్నా దీనిపైన స్పష్టమైనటువంటి వైఖరి ప్రకటించడం లేదు. ఇప్పటికైనా కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేయబోమని, దీనిని ప్రభుత్వ ప్రభుత్వమే నడపాలని చెప్పేసి సిఐటియుగా ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా తొలగించినటువంటి ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే తిరిగి విధుల్లోకి తీసుకోవాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన సమీకరణ చేస్తామని చెప్పేసి సిఐటియుగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజ్.
ఉక్కు కోసం అనేక మంది తమ ప్రాణత్యాగం చేస్తే తప్ప విశాఖ ఉక్కు రాలేదు. విశాఖ ఉక్కు వస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని చెప్పి ఆ రోజు వేల ఎకరాల భూముల్ని, ఇరవై ఆరు వేల ఎకరాల భూముల్ని విశాఖ చుట్టూ ఉన్నటువంటి రైతులు, ప్రజలు ఆ పద్ధతిలో దారదత్తం చేశారు. అట్లా విశాఖ ఉక్కు రావాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేలు, సిపిఎం, సిపిఐ ఎమ్మెల్యేలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఈ విశాఖ ఉక్కు సాధించడం కోసం తమ పదవులకు సైతం రాజీనామా చేసినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి విశాఖ ఉక్కు అనేక మంది త్యాగాలతో నిర్మించుకున్నటువంటి ఉక్కు, దేశంలోనే విశాఖ ఉక్కు అంటే నాణ్యమైనటువంటి ఉక్కుగా, ప్రజలకు సౌకర్యవంతంగా ఉన్నటువంటి ఉక్కుగా ఉంది. అటువంటి ఉక్కు పరిశ్రమను ఇది నష్టాల్లో చూప విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు గనులు కేటాయించే విషయంలో కానీ, లేదా విశాఖ ఉక్కుకు ఖనిజాలు దాన్ని కేటాయించడానికి పూర్తిగా వచ్చింది. ఈరోజు ఉక్కు ప్రభుత్వంలో ఉంది కాబట్టి అది అనేక మంది కార్మికులకు ఉపాధి ఉద్యోగాలు కల్పిస్తా ఉంది. ప్రజలకు కూడా నాణ్యమైనటువంటి ఉక్కు అతి తక్కువ ధరకి అందిస్తున్నటువంటి పరిస్థితి దేశంలో చూసాం.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.